నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామంలో దండు పెంచలయ్య అనే వ్యక్తి స్థానికంగా ఉన్న మాతమ్మ దేవస్థానం ముందున్న ప్రభుత్వ భూమిని అలాగే గిరిజనులకు చెందిన వ్యవసాయ భూమిని ఆక్రమించి అటు ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వారిని ఇబ్బంది పెడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
మా గ్రామంలో మాతమ్మ పోలేరమ్మ గుడి ఉంది. మేము ఎప్పుడో 40 ఏళ్ళ నుంచి గుడి కట్టించుకోవాలి కట్టించుకోవాలి ఎన్నో అనుకున్నాము, కానీ కుదరలా. మా ఊర్లో ఒక ఆయన పెద్ద ఆయన, మేము గుడి కట్టిస్తాను, చుట్టూ ప్రహరీ కూడా మండపం అన్నీ కట్టిస్తానని చెప్పి ముందుకు వచ్చాడు. వచ్చినా కూడా ఆయన్ని సంవత్సరం కిందటే ఏదో అబద్ధాలు చెప్పేసి ఆయనకి ఆ గుడికాడికి రాకుండా కూడా చేసేసారు. అయినా కూడా మేము ఆయన్ని ఒకసారి కలిసాం. మళ్ళీ కలిస్తే వచ్చి చేస్తానయ్యా అని చెప్పేసి మొన్న వచ్చేసి మాకు ఫోన్ కూడా చేశాడు. చేస్తే దానికని మేము దీన్ని శుభ్రం చేపించుకుంటుంటే వాళ్ళు 624 సర్వే నెంబర్లో మూడో బినంలో వాళ్ళ పొలం ఉంది, 2 ఎకరాల 59 సెంట్లు. పోతే ప్రభుత్వం భూమి కూడా 2 ఎకరాల 6 సెంట్లు ఉంది. అది కూడా మాదేను అని చెప్పేసి వాళ్ళు జేసీబీ తీసుకొచ్చి అంతా శుభ్రం చేసి ఫినిషింగ్ లాగేదానికి రాళ్ళు తెచ్చారు. దానికి మేము అడ్డుకున్నాం. అడ్డుకుంటే బయట ఊరు నుంచి రౌడీలు తీసుకొచ్చారు మా మీదకి. రౌడీలు తీసుకొచ్చి అందరిని కొట్టించాలని చూస్తే అప్పుడు ఎస్ఐ గారికి ఫోన్ చేసాం. చేస్తే అయ్యగారు వచ్చారు. వచ్చి ఇది మీది కాదు, అవతల నుంచి ఇవతలకు రావద్దని ఆయన కూడా చెప్పాడు. వేసే ఫినిషింగ్ ఆఫ్ చేసేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆ సార్ గారు మారిపోయారు, కొత్త ఆయన వచ్చారు. మళ్ళీ ఆయన కూడా కలిసాము. పోతే వాళ్ళ ద్వారానే, వాళ్ళ సహకారంతోనే మొన్న డిప్యూటీ తహసీల్దారు, విఆర్ఓ, సర్వేరు వీళ్ళందరూ వచ్చేసి హద్దులు చూపించి మాకు రాళ్ళు కూడా బాతేశారు. బాతినా కూడా అవి పెరికి పక్కన పారేసి ఇప్పటికి 3 పర్యాలు రాళ్ళు వేశారు. ఇప్పటికి 3 విఆర్ఓలు, 3 సర్వేర్లు అదే పని చేశారు, న్యాయం చేయాలని ప్రభుత్వ భూమిని. అది కూడా మాదేనని చెప్పి ఎవరెవరన్నా తీసుకొచ్చి ఎన్నెన్నో చేసి మమ్మల్ని బూత్ మాటలు కూడా, మీరందరూ 25 వాళ్ళు మా నాన్నకు పుట్టితే చెప్పండి నేను వదిలేస్తాను భూమి అంటున్నాడు. మీ పెళ్ళాలు తీసుకొచ్చి మా కింద పండేయండి, మేము వదిలేస్తాం భూమి అంటున్నారు. ఇది చాలా దారుణంగా ఉందండి, మేము వినలేకపోతున్నాం. వాడు కావాలని ఈ పని చేస్తున్నాడు, వాడికి డబ్బు ఉన్నదని చెప్పి మేము పేదోళ్ళమని ఈ మాది చేస్తాం. దేవుడి భూమిని కూడా ఎవరైనా పట్టాదారులు కూడా దేవుడికి విరాళంగా ఇచ్చి పుణ్యం కట్టుకుంటారు. అలాంటిది కూడా అపహాస్యం చేసేవాళ్ళు వచ్చిన అధికారులు కూడా ఎంతెంతో దారుణంగా బూతులు మాట్లాడుతున్నారు. కానీ మీరు అందరూ కలిసి మా మీద సహాయం చేసి ఆ ప్రభుత్వ భూమిని మాతమ్మ గుడికి, ఆ ఇళ్ళకి, 15 ఇళ్ళకి దారికి ఉపయోగపడేటట్టుగా మీరు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. పట్టాదారు దండు పెంచిలమ్మ, వాళ్ళ భర్త పేరు దండు గురవయ్య.
ఈ గ్రామంలో మాతమ్మ గుడి ఉంది. ఆ గుడి కాడ ఖాళీ స్థలం ఉంటే అది మాదేని వాళ్ళు అడ్డగించుకొని దేవస్థానానికి ఏమి న్యాయం చేయనట్లుండే కొట్టడానికి వ్యవహారాలకి దూకుతుండ్రు. దాన్ని న్యాయం చేసి మాతమ్మ గుడికి వదిలిపెట్టమని ఆఫీసుల్లో చెప్పినా కూడా వాళ్ళదేందని చెప్పి వాళ్ళ మీద తిరుక్కొని వాళ్ళు ఏది కానికుండా చేస్తుండ్రు. చేస్తే మేము ఊరు మాట్లాడినా వాళ్ళ ముందర తట్టుకోలేకపోతున్నాం.
ఎట్టంటే అటు బూతు మాట్లాడుతారు వాళ్ళు. అడిగి చేసి కూడా వాళ్ళు కొట్టం దూకటము, మా అమ్మని తీసుకొచ్చాడు చంపేస్తాము, మీ మీద కేసు పెడతాము అని నేను కాడికి తిరుక్కొని. మీరు ఏదో ఒకటి న్యాయం చేసి గుడి కట్టేటట్టుగా చేయండి.
ఇక్కడ మాతమ్మ గుడి ఉంటే ముందు పక్క ప్రభుత్వ స్థలం ఉంది. ఆ ప్రభుత్వ స్థలంలో పక్కన కూడా 15 కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలకి ఈ మాతమ్మ గుడికి ముందు పక్క ప్రభుత్వ స్థలం ఉంటే పక్కన 624 సర్వే నెంబర్లో మూడో భిన్నంలో ఏరే అతను పట్టా చేయించుకొని ఉన్నాడు. ఈ ప్రభుత్వం కూడా అతను ఆక్రమించేసి మాతమ్మ గుడికి ఆ కాలనీలకు పోయే దానికి దారి లేకుండా ఏదో ఒక రూవ సందు వదిలేసి ఆ సందు ఇదే మీకు దారి, ఇది నా పట్టా అని ఆక్రమించేసి ఇబ్బందిని పెడతా ఉన్నాడు. దానికి మేము ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి అధికారుల కాడికి పోతే వాళ్ళు ఏమో వచ్చి రాళ్ళు వేసి అద్దులు చూపించేసి పోయినారు. ఇది మీది కాదు, ఇది ప్రభుత్వం భూమి, ఆ పక్కది మీది పట్టా, దాంట్లో ఏదన్నా చేసుకోండి, దీనికి మీరు ఎంటర్ కావద్దని చెప్పిండ్రు. కానీ అతను వినకుండా అధికారుల మీద కూడా రిటర్న్ అయ్యి అతనితో గొడవ, అధికారుల మీద కూడా గొడవ చేసి మా మీద కూడా గొడవలు చేసి దాన్ని ఆపేయండి, మేము సర్వే చేసిన దాకా దాన్ని మీరేం చేయొద్దని అంటున్నారు. మాకు ఈ గుడి కట్టుకునే దానికి వేరే ఆయన చేస్తానంటున్నాడు. దానికి అతను చేసేదానికి ఇప్పటికి ఇంతకుముందు ఒకసారి చేస్తున్నప్పటికీ అతను ఏదేదో చెప్పి దాన్ని క్యాన్సిల్ చేయించిండు. మళ్ళా కూడా ఆయన వచ్చి చేస్తానంటే దాన్ని కూడా ఇప్పుడు ఆపండి అని అంటున్నాడు. దయచేసి అతని నుంచి న్యాయం చేసే మార్గం చూపించండి.
మా పొలంలో దండు పెంచులయ్యా ఈ మాదిరిగా జీవాలు దొడ్డేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మేము చెట్లు వేసుకున్నాక నా జీవాలు తినబెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఏదన్నా అధికారులకు అడగపోతే వాళ్ళ పేర్లు లేవు ఏం లేవు అని మాట్లాడుతున్నాడు. మా పొలం దౌర్జన్యంగా అడ్డగచ్చి మేము ఏదన్నా చెట్టు జామ వేసుకుని బండి పెట్టి చేయించుకోలేనా కానీ బండి కాడ ఆపేసిండు సార్. ఆపేసి మీకు పొలాలు లేవు ఏం లేవు అని మాట్లాడుతున్నాడు. మాకు పట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పొన్ను కాగితం కాడ కట్టున్నా నేను సత్యవాలం పోయి అట్లాంటివన్నీ లేవని దొంగ కాగితాలు చేపించి మదరకు చూపిస్తారు. అవి కాడ నకిలీ పట్టాలని తేల్చేసారు ఎంఆర్ ఆఫీసులు. తేల్చినా కానీ వాడు దౌర్జన్యంగా చేస్తున్నాడు దండు పెంచులయ్య. మాకు మీరు మాకు న్యాయం చేయాలి సార్.
మీకు ఈ పొలం ఎన్ని ఏళ్ళ క్రితం ఇచ్చారు?
50 సంవత్సరాలకి సార్.
ఎవరెవరికి ఇచ్చారమ్మా?
కొండయ్య సార్ మా మామ పేరు. మా మామ పేరు మీద 2 ఎకరాలు.
వాళ్ళ భర్త పేరు చిన్నకొండయ్య.
మా ఆయన పేరు కొండయ్య, చిన్న కొండయ్య.
వాళ్ళ భర్త మీద పేరు మీద నీ మీద మీకు ఎక్కించినారని చెప్పు.
ఎక్కిచ్చాను.
మాకు సీసీఎఫ్ ల్యాండ్లో ఒక్కొక్కరికి ఎకరా 20 సెంట్లు అట్ట పొలాలు పంచిండ్రు. కానీ చడంలో కొండయ్యకి తండ్రికి కొడుక్కి ఇద్దరికి పొలాలు ఉన్నాయి. వాళ్ళకి పట్టాలు కూడా వచ్చి ఉన్నాయి. వాళ్ళ పట్టాలు మాకు బోర్లు ముగ్గురు ముగ్గురు కలిసి బోర్లు ఇచ్చిండ్రు. కానీ వర్షాకాలం రాబట్టి బంకమట్టిలో స్లిప్ అయిపోతున్నాయి. బోరు కూడా చడంలో కొండ ఈ పొలంలో మేము వేయించుకున్నాము. చలం భాస్కర్ పేరు మీద ముగ్గురు పేరు మీద వేసి ఇచ్చాము. సరే మేము సర్దుబాటు చేసుకుని ఎట్టో వేసుకుందాంలే అనుకుంటున్నాం. కానీ పెంచలయ్య అనేవాళ్ళు దౌర్జన్యంతో. అప్పుడేమో అడిగినప్పుడేమో మేము తీసేస్తాంలే మీ పొలం, మీ జీవాలకి ఇబ్బందిని, ఇప్పుడు పొలాలు చేసుకోవాలని వేసుకోవాలంటే మేము సొంతంగా చేసుకున్నాం, మీకు ఎడదక్కువ, మేము మీరు ఎవరికి చెప్పుకుంటా చెప్పుకోండి అని ఎస్ఐ దగ్గర కూడా వెళ్ళిపోయాము. కానీ ఎస్ఐ కూడా మా పొలమేనని నిర్ధారణ చేసిండు. కానీ మమ్మల్ని చేసుకోకుండా అటకం చేస్తాడు. ఈ పొలం చేసుకునికుండా అటకిస్తాడు. మీరు దయించి మా మీద పేదల పొలాలు ఎవరు పొలాలు వాళ్ళకి ఎడదొక్కాలని న్యాయం చేయమని మీకు నమస్కరించి మాట్లాడుతున్నాను.